హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన ఒరిజినల్ వేటలో మన సబ్స్క్రైబరు మనకైతే గుడిమెట్ల దగ్గర, గుడిమెట్లలో రామన్నపేట అంట ఏరియా అంట ఇది. చూడండి, చాలా అద్భుతంగా వీడియో అయితే తీశారు. పన్నెండు గుంతల లోతు తీశారనమాట వీడియో. గుంత అయితే తీశారు, పన్నెండు అడుగులు లోతు దువ్వారంట అక్కడ. అన్నీ చాలా చాలా అద్భుతంగా చాలా అయితే దువ్వు ఉండారు, మామూలుగా దవ్వలేదు, చాలా దువ్వు ఉండారు. చూడండి, మొదటగా మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లైక్ చేయండి. చాలా అంటే చాలా ఉంది ఇదంతా చూడండి, ఛానల్ అంతా చూడండి, బాగా మీరు నీట్గా చూడండి, భలే ఉంది వీడియో మాత్రం సూపర్గా ఉంది. మొదటగా మన వీడియో చూస్తుంటే like and share, subscribe, please support చేయండి, ఓకేనా? ఇంకొక మంచి వీడియోలో నేను మీ ముందుకు రావడానికి అయితే ప్రయత్నిస్తాను.
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, అది విషయము. వీళ్ళంతా కూడా రామన్నపేటలో అక్కడ అయితే మాత్రము వీళ్ళు ఉండరనమాట.
కొద్ది తింటా ఉండేది కూడా ఫోటో తీస్తా ఉండా. నాకు కూడా కొద్ది వేయలేదు కదా, నాకు కడుపు నొప్పి వస్తుంది.
వజ్రాలు వేట చేస్తా, సరేనా? చూడండి, బాగా గమనించండి మీరు. ఒక డైమండ్ కూడా మూడు రోజుల క్రితం దొరికిందంట, ఆ డైమండ్ కూడా పెట్టున్నాను అక్కడ.
రాయి దొరికిందన్న పరిగెత్తుకొని వచ్చిన అన్న వాటర్ బాటిల్ పెట్టుకుని ఉన్నాడు.
చూడండి మీరు, చాలా అద్భుతంగా అందరు చాలామంది అయితే వచ్చారు అక్కడ. వేట అయితే జరుగుతుంది.
రాళ్ళు
ఆ డబ్బాలో పోసి పెట్టారు చూడు, రాళ్ళన్నీ కడుక్కోవడానికి ఎలా వేసి ఉన్నారు, వాళ్ళ ఐడియా అనమాట అది.
ఇవన్నీ పుచ్చి రాళ్ళు బాబాయ్.
ఓకేనా? ఇంకొక మంచి వీడియోలో నేను మీ ముందుకు వస్తాను.
ఏ పాట ఏడుతున్నారు వచ్చినానికి?
చూడండి, మీరే చూడండి, వాళ్ళ మాటలలో మీరే చూడండి.
అబ్బా,
ఇంక నేను అంతా చెప్పటం ఎందుకు, నేను చెప్తుంటే మీరు వీడియో చూడరనమాట. డైమండ్ కూడా దొరుకుంది, ముందు పెట్టున్నాను, ఆ డైమండ్ కూడా చూడండి, ముందు పెట్టుంటా.
ఇవైతే ఖడ్గాల్లాగా ఉన్నట్లుంది.
Okay, thank you so much. ఇంకో మంచి వీడియోలో వస్తుంది, మీ ముందుకు వచ్చేయడానికి ప్రయత్నిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి లైక్ అయితే చేయండి, దయచేసి లైక్ చేయండి.
చంపటానికే బాబాయ్? చెప్పు బాబాయ్, చంపటానికా?
లైక్ లైక్ లైక్. మీరు లైక్ ఇచ్చిన దానివల్ల పోయేది ఏముండదు, ఇంకా చాలామందికి రీచ్ అవ్వద్ది వీడియో.
ఈయనే చంపేవాడు మగోడు.
Okay, thank you.
ఆ నుంచి పరిగెత్తుకొని వచ్చింది.
అయితే సరే మరి వస్తామన్నాడు. మంచిగా ఉంటాడులే. వేద్దాం అనుకున్నా కానీ ఇక లేట్ అయ్యేటట్టున్నది. ఇక వాడు స్నానం చేసుకుంటా అన్నాడు. చూస్తా వేస్తానంటే వేసే పోవాలి ఇక. మంచి నిద్ర పడుతుంది. లేకపోతే ఊరికే పేరుతో వస్తుంది. సరే, ఫోన్ చేస్తాను నీకు. సరే.
మంచిగా ఎతికాడు తాత. ఇలాంటి రాళ్ళు అయితే బాగా దొరికాయి గుడి మెట్లలో. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ రాళ్ళు అయితే చెక్ చేస్తున్నాక.
అలాంటిది కనబడితే వేసేయి కింద. ఇలాంటిది అయితే కూడా బాగా ఇంత ఇంత సైజులో దొరుకుతుంది తాత, ఇంత సైజులో ఉంటుంది పెద్దది. మంచి పారెత్తుకు. హాయ్ ఫ్రెండ్స్, ఎంత పెద్ద లోయ తీస్తా ఉన్నారు చూడు ఫ్రెండ్స్. ఇదే మా గొయ్య. నేను లోడుతు నేను లోడుతున్నాను. ఇదే మా గొయ్య, పెద్దది. అందరూ గుడ్డలు కప్పుకుంటున్నారు ఫ్రెండ్స్. మా గొయ్యిలో ముగ్గురు పనిచేస్తున్నాము. నేడికి టవల్ వేసుకొని ఎండ ప్రీతమైన గుడిమెట్ల వీడియోస్ ఫ్రెండ్స్. అయ్యో ఫ్రెండ్స్, ఇది ఒక అక్క కత్తి తీసుకొని వెళ్తుంది చంపడానికా. చంపేస్తున్నారు వాళ్ళు.
ఏం కాదమ్మా, అయ్యేం కాదు, అవన్నీ పిచ్చిరాలే కొంగురాళ్ళు. వాటిలో మీకు బాగా ఎత్తుకొని పెట్టుకుని మీ కళ్ళకే తెలిసింది. పది రూపాయలు బిళ్ళ దొరికింది సేమ్ అంతే, ఇవన్నీ పిచ్చిరాళ్ళు.
ఏడేమన్నా దొరుకుతా దొరికిందన్నా? దొరకలేదా? మొన్న దొరికిందంటనే
ఒక రోజు రెండు వందల మంది మూడు వందల మంది వచ్చేవాళ్ళు.
కరెక్ట్గా
ఏమండి
తవ్విందే కదా. ఏమైనా దొరికిందా?
ఎక్కడ దొరికేది?
ఇది తేనె మంచి రాళ్ళు, తేనె రాళ్ళు
అబ్బా మరి ఇది కూడా తీసుకో.
పెట్టుకో.
ఇది వీళ్ళు వాళ్ళ రజలు ఉంటారు, హనుమంతరావు హెడ్ ఉంటాడు అక్కడ, వాడు వచ్చి పీకేస్తాడు.
ఏందికా కత్తి ఎత్తుకొచ్చిండావా?
పెద్ద పెద్ద హెడ్లు ఉంటారు హనుమంతరావు. వాడు పీకేయగా పిల్ల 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 హనుమంతరావు వస్తారు, మొత్తం తినేస్తారు.
పొడుస్తావా అక్క? పొడుస్తావా?
నేను ఇంటికి ప్లేట్ మర్చిపోయానండి.
భోజనం తిన్నారా?
ప్లేట్ పోయినసారి కాఫీ కూడా తెచ్చా, ఆ రెండు అలా కూడా మర్చిపోవాలా, మర్చిపోయా.
ఇది తీసేయి, ఇది తీసి మన కాడికి తీసుకెళ్తాం. అలాగే ఎందుకంటారు ఇక్కడేగా. సరేరా, వీళ్ళు ఉండారుగా, ఏమన్నా వస్తే వస్తూ అనండి. కోతులు వస్తే మాయ్ కోతులు ఏమన్నా వస్తే వస్తూ అని తోలు. అవి ఏం చేస్తుంది కష్టం నీ మీదకి.
బాబాయ్ కొడవలు తీసుకోబోతున్నావే, కొడవళ్ళు బాగా లోడుతుంది, లోడొచ్చు దాన్ని అయితే. అటు సైడ్ కూడా ఉన్నారా మనుషులు? చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా ఉన్నారు జనాలు.
చూస్తాయా?
అతను టీ ఆయన వస్తున్నాడు. టీ, కాఫీ, జ్యూస్లు, బిస్కెట్లు, గుట్కాలు అన్నీ తెస్తున్నాడు.
వంద సార్లు తీశారు హాయిగా కుంట్లో కూర్చో ఇక్కడ వంద సార్లు కుంట్లో లోపల కూర్చున్నప్పుడు
వీటిలో దొరికిందా
వస్తానా? ఏమో చేస్తుంటే
వారు మీకు ఏమన్నా జబ్బు తెలుసా అండి?
వాళ్ళు కూడా చెక్ చేస్తాం.
బాబాయ్?
చేస్తారు.
దొరికిందా
ఇగో మాట వినండి, ఒక్కసారి మాకు ఏదైనా ఒక్కడు చూసి చెబితే
చెప్పు ఒకసారి నువ్వులే చూపించాగా ఇందాక సెల్లో చూపించా.
వజ్రమా?
ఏదైనా
వజ్రం చూపిస్తాలే
చూపిండి కొద్దిగా. అంటే మళ్ళీ అన్నీ వేసుకోవడం ఎందుకు ఈ మోత బరువు, అందుకని
కొంచెం. అవునవునులే, ఖచ్చి నేను చూపిస్తానమ్మా, ఒక్క ఐదు నిమిషాలు నీకు వజ్రం అది చూపిస్తాను.
ఏంటంటే చూడండి కొద్దిగా.
చేతిలో లేదు, ఫోన్లో అయితే చూపిస్తాను.
ఆహా, మా దగ్గర చెక్ చేస్తే మీరు ఒకటే
అది ఎండలో అర్థం కాదు, నీడకి రావాల్సింది. నీడకే అర్థమైంది.
తాత పెద్ద గొయ్యి తీస్తున్నాడు, పెద్ద గొయ్యి తీస్తున్నావు.
వచ్చా. ఏం ఫోన్లో చూపి చూస్తా ఎండల్లో అదే ఇక్కడ మేడం నెట్టితే నేను పోతున్నా.
ఆడ దగ్గర వదిలిపెట్టొచ్చా?
జనాల బాధ తప్పితే నువ్వు రెండోది ఏం లేదు.
ఏమో జల్లెడ బాతున్నారు అన్నారు మయ్యే
దీంతో జల్లెడ పడతారా?
దొరికిందన్నా కదా రోజు నువ్వు.
నాకొద్దమ్మా, జల్లెడ పడతారా అని చెప్తున్నా, అడుగుతున్నా.
అన్ని కలర్లో ఉంటాయి, ఒక ఈ కలర్ ఆ కలర్.
అది ఇప్పుడు యూట్యూబ్ లో షేర్ చేస్తారా?
యూట్యూబ్లో షేర్ చేయలేదు, ఊరికి నేను తీసుకుంటున్నా. యూట్యూబ్లో మనకి యూట్యూబ్ ఛానల్ లేవు కదా, నేను మా ఏరియాలకు పోతే చూపిస్తాను అంతే, మా వాళ్ళకి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్,
నీ కాడ మూసుకోవాలి కానీ బాగున్నాడు తవ్వుతున్నాను వచ్చిన
కింద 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 లోడండి, పైన కాదు, పైన ఉండదు, కింద.
పైన అంటే ఈ దెబ్బ తవ్వకూడదా దీంట్లో?
ఆల్రెడీ ఏరేసిన రాళ్ళు గట్టి నల్ల వెతకండి.
ఏ కలర్లో ఉండిద్దంట? ఏ కలర్లో ఉండిద్దండి?
నేను చూపిస్తాను,
ఆ తెల్లది ఆ తెల్లగా ఉన్న టైపు.
తెల్లగా ఉంటుంది. ఫ్రెండ్స్ చాలా మెరిసింది, కానీ ఇది డైమండ్ ఎఫెక్ట్.
అన్ని కలర్లో ఉంటాయమ్మా, ఒక మట్టి కలరే కాదు, అన్ని రకాల అన్ని జాతుల్లో ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క బ్యాచ్ దగ్గరికి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒకే గొంతులో నలుగురు ఐదు మంచి. అతను వెళ్తున్నాడు.
వీడియో తీబాకయ్యా,
దూరంగా నుండి చూస్తే ఏముంది,
వద్దు వద్దు తీబాక బాబు, తీయొద్దు
మీ ముఖం చూడలేదు కదా.
తీయొద్దయ్యా, మీరు చదువుకునే కాడికి తీసుకోండి.
సరేలే. ఇలాగ ఎంత పెద్ద గుంతలోడే చూడండి ఫ్రెండ్స్. ఈ పక్క దూరి ఆ పక్క రావచ్చు, ఈ పక్క దూరి ఆ పక్క రావచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత లోయగా లోడారు. అదిగో ఆడొక తాత వెళ్తున్నాడు.
ఏ పిల్లగాడికి కూర్చోండి, మళ్ళీ నేను మళ్ళీ వస్తాను. అలాగే నమస్తే. ఇప్పుడు ఏముంది?
ఈరోజు సండే కదా,
సరే కిందకి వెళ్తున్నాంలే.
ఇడేమైనా దొరుకుతాయి సార్?
కిందకి వెళ్తే రమ్మంటావా?
రమ్మను ఏంది?
కిందకంటే ఒకసారి రమ్మను.
తాత, ఈ కింద దొరుకుతుందా పైన దొరుకుతుందా?
జాగ్రత్త.
అన్నయ్య, కింద దొరుకుతుందా పైన దొరుకుతుందా?
మనం చెప్పలేము అది.
లైట్ వెలుగుతుందా?
అదే వీడియోస్ చిన్నగా అయితే ఏమి ఇబ్బంది లేదులే.
వీడియో చేస్తున్నావా ఏంది?